నల్గొండ జిల్లాలో మేము జన్మించినాము. మా కుటుంబంలో మేము ముగ్గురము ఆడపిల్లలము. నేను పెద్ద అమ్మాయిని. అండ్ మా ఫ్యామిలీ కూడా మంచి లైఫ్ స్టైల్ లీడ్ చేస్తుండే. స్టార్టింగ్లో నేను బాగా డబ్బు చూసిన వ్యక్తిని. మా అల్లారు ముద్దుగా మా అమ్మ నాన్న మమ్మల్ని పెంచేవారు. ఏది కావాలన్నా అది తెచ్చిచ్చేవారు. అలా వెళ్ళే క్రమంలో మా నాన్న ఆ, స్నేహితుల ద్వారా నో మోసపోవడం ద్వారా, ఆయన వ్యాపారంలో నష్టం కలగడం ద్వారా మెల్లిమెల్లిగా మా లైఫ్ అనేది డౌన్ఫాల్ కావడం స్టార్ట్ అయింది. తర్వాత ఆ, మెల్లిమెల్లిగా నా నా ఫ్యామిలీ స్థితిగతులు అనేవి చాలా మారిపోయినాయి. ఫుడ్ తినడానికి ఫుడ్ కూడా చాలా ఇబ్బంది పడే వాళ్ళము. ఆ, ఇంటి రెంట్ కూడా కట్టలేని పరిస్థితి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్. మ్యారేజ్ ఏజ్ వచ్చేసరికి మా అమ్మ నాన్న దగ్గర నుంచి నాకు ప్రెషర్ రావడం జరిగింది. మ్యారేజ్ చేసుకోవాలి ఖచ్చితంగా, మ్యారేజ్ ఏజ్ వచ్చింది, సో ముగ్గురు ఎదిగిన ఆడపిల్లలు ఉన్నారని చెప్పేసి. నేను ఒకటే మాట చెప్పిన మా పేరెంట్స్కి, నా- నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చిన తర్వాతనే నేను మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పి. అలా వెళ్ళే ప్రాసెస్లో ఇంకా గవర్నమెంట్ నుంచి నోటిఫికేషన్స్ రాకు రాకుంటుండే. ఏదన్నా ఒక ప్రైవేట్ జాబ్ చేసుకోవాలి అన్న క్రమంలో నేను డిగ్రీలోనే డిగ్రీ చదివేటప్పుడు ఇంటర్ స్టూడెంట్స్కి ట్యూటర్గా వెళ్ళేదాన్ని. తర్వాత మెల్లిమెల్లిగా పార్ట్ టైం జాబ్స్ వెతికాను. చిన్న చిన్న వర్కులు చేశాను అనమాట. మొబైల్ షాప్లో వర్క్ చేయడం. అలా వచ్చిన ఇన్కమ్తో నేను పాకెట్ మనీ యూజ్ చేసుకునేదాన్ని. నా పేరెంట్స్ని నేను వన్ రూపీ కూడా అడిగేదాన్ని కాదు. సో అలా వెళ్ళే ప్రాసెస్లో నాకు మా సార్ పరిచయం అయ్యారు. మా పేరెంట్స్ ఒప్పుకోలేదు మ్యారేజ్కి. మీరు ఒప్పుకునేంత వరకు మేము ఇలాగే ఉంటాము అని చెప్పేసి ఇద్దరము అలాగే ఉన్నాం అనమాట. సో మా పేరెంట్స్కి ఇష్టం లేకున్నా సరే వీళ్ళు వినేటట్టు లేరు అని చెప్పేసి పెళ్లికి ఒప్పుకోవడం జరిగింది.
ఆఫ్టర్ మ్యారేజ్ రెండు వేల పద్దెనిమిది వరకు ప్రైవేట్ టెలికాంలోనే పనిచేసిన. అదే చేస్తున్న క్రమంలోనే మా మేడం ఆ, నాకు సపోర్ట్గా శారీస్ బిజినెస్ చేస్తుండే.
ఆ టైంలో మంచి ప్రాఫిట్ అనేది వచ్చేది. మంత్లీ థర్టీ థౌజండ్ అలా ఇన్కమ్ సంపాదించేదాన్ని. రాను రాను ఆ బిజినెస్ కూడా డౌన్ అవ్వడం ఆ, జరిగింది.
ఆ పది సంవత్సరాలు పని చేసినా కానీ శాలరీ సరిపోకపోతుండే. ఆ, ఎలానో ఆలోచిస్తున్న క్రమంలోనే నాకు జాబ్ మానేయడం జరిగింది. ఒక సొంతంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం స్టార్ట్ చేసిన.
నేను ఆలోచించేదాన్ని, నా లైఫ్ ఎప్పుడో ఒక చోట టర్నింగ్ పాయింట్ అంటే వస్తుంది, ఖచ్చితంగా నా జీవితం మారబోతుంది అనే నమ్మకంతో నేను చిన్నప్పటి నుంచి ఉండేదాన్ని.
మా మేడం సారీ బిజినెస్ స్టార్ట్ చేసింది. అలా చేస్తున్న క్రమంలోనే మా మేడంకి ఈ వెస్టేజ్ ఆపర్చునిటీ వచ్చింది.
Sandhya madam and Purnima madam మా ఇంటికి వచ్చి ఈ అవకాశాన్ని నాకు చూపించడం జరిగింది. ఎందుకో తెలియదు, నెట్వర్క్ మార్కెటింగ్ అంటే నాకు పిచ్చి. కానీ మేడం వాళ్ళు నాకు ఆ ప్రోడక్ట్స్కి ఈ ప్రోడక్ట్స్కి కంపారిజన్ చేసి చూపించారనమాట, ప్రైస్ పరంగా, క్వాలిటీ పరంగా. సో ఆ టైంలో నేను ఈ బిజినెస్ అవకాశాన్ని ఎందుకు తీసుకున్నానంటే, ప్రోడక్ట్స్ కంపారిజన్ చేస్తే మంచి క్వాలిటీ ప్రోడక్ట్స్, మంచి ప్రైస్ ప్రోడక్ట్స్ అనేవి మన దగ్గర ఉన్నాయి.
నాకు ఆ టైంలో ప్లాన్స్ స్టార్ట్ చేసే టైంలో నేను ఫైవ్ మంత్స్ ప్రెగ్నెంట్గా ఉన్నాను. వన్ అండ్ హాఫ్ ఇయర్ బాబు ఉన్నారు. నేను జాయిన్ అయిన త్రీ మంత్స్లో బ్రాంజ్ డైరెక్టర్ కంప్లీట్ చేయడం జరిగింది. అంటే డెలివరీ టైం అప్పుడు నేను సిల్వర్ డైరెక్టర్ కంప్లీట్ చేయడం జరిగింది. నాకు పాప పుట్టింది. నేను ఆ రోజు అనుకున్నా లక్ష్మీదేవి వచ్చింది నా ఇంటికి అని చెప్పి.
రాగానే నాకు చెప్పింది, నేను ఎప్పుడైనా ఆమెని వద్దని ఎప్పుడు చెప్పలేదు, ఆమె ఏం చేసినా నీ ఇష్టం చేసుకో అని చెప్పిన.
నేను ప్లాన్స్కి వెళ్ళ వెళ్ళినప్పుడు లేట్ నైట్ రావడం, అంటే సెవెన్ థర్టీ ఎయిట్కి నైన్కి. సో లేట్ అయ్యింది అంటే పిల్లల్ని మా సార్ చూసుకునేవారు. అండ్ మా నాన్న ఎలా అయితే నాకు సపోర్ట్ చేసేవారు, చిన్నప్పటి నుంచి నన్ను మోటివేట్ చేసేవారు, నాకు ఫ్రీడమ్ ఇచ్చిర్రు, సేమ్ లైక్ మా హస్బెండ్ కూడా.
ఇప్పుడు నేను ఆమెతో పాటు ఇద్దరం కలిసి డెమోలకు వెళ్ళడం, మీటింగ్లకు వెళ్ళడం, ఇద్దరం కలిసి ఇప్పుడు బిజినెస్ బిల్డ్ చేస్తున్నాము.
మా పిల్లలు ఆ, ఇప్పుడు నేను ఎక్కడికన్నా వెళ్ళాలి, ప్లాన్కి వెళ్ళాలి అంటే మా అమ్మ దగ్గర పిల్లల్ని వదిలేసి నేను వెళ్ళేదాన్ని. మా నాన్న అంటుండే ఎప్పుడు ఆడపిల్లలు కాదు ఆడ పులులు అని చెప్పి. సో మా నాన్న ఒకరోజు ఎఫ్ఆర్యుకి రావడం జరిగింది. మా అప్లైన్లకి జరిగిన డియూసిడి రికగ్నిషన్ చూసి మా నాన్న చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో ఆ రోజు ఇంటికి వచ్చి నాకు చెప్పిర్రు అనమాట, ఆ రికగ్నిషన్లో నేను మీ ఇద్దరిని చూడాలి అని చెప్పి. సో అది నా మైండ్లో ఉండిపోయింది. వాళ్ళ సంతోషమే నాకు అది ఇవ్వాలి అని చెప్పేసి చాలా హ్యాపీ అనిపించింది. బారిల్ సార్ ఎప్పుడూ చెప్తూ ఉంటారు, తల్లిదండ్రుల ముందు మనం సక్సెస్ అయితే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అని. సో అదే ఫీలింగ్ నేను నా పేరెంట్స్కి ఇవ్వాలని నేను అనుకున్నా. సో అదే మోటివేషన్తో నేను ముందుకు వెళ్ళడం జరిగింది. నేను కూడా డియూసిడి కావాలి, సో తొందరగా కావాలి, కంప్లీట్ చేయాలి అని చెప్పి ఇంకా గట్టిగా పనిచేయడం స్టార్ట్ చేసిన. బిఫోర్ వెస్టీజ్ నా దగ్గర సెకండ్ హ్యాండ్ టూ వీలర్ కూడా లేదు. కానీ ఈ బిజినెస్లోకి వచ్చినాక నేను షోరూమ్ కార్ తీసుకోవడం జరిగింది. నాకు నచ్చిన గోల్డ్ ఐటమ్ నేను తీసుకుంటున్నా, నేను గోల్డ్ పర్చేస్ చేయగలుగుతున్నా. మా హస్బెండ్ని నేను అడగకుండా ఈ వెస్టీజ్ నుంచి వచ్చిన ఇన్కమ్తో తీసుకోగలుగుతున్నా ఒక సింగిల్ లేడీగా. నా thought process completely high range కార్స్కి వెళ్ళింది అనమాట. మెర్సిడీస్ తీసుకోవాలన్న ఆలోచన కలిగింది. Every step was worth it.
Every step was worth it.
ఈ సక్సెస్ వెనకాల ముఖ్యంగా ఆ భగవంతుడి ఆశీర్వాదం మాకు ఉంది కాబట్టే ఈరోజు మీ ముందు ఈ లెవెల్లో నిలబడగలిగినాం, ఈ సక్సెస్ తీసుకోగలిగినాం. ఎన్ని అనర్థాలు వచ్చినా, ఎన్ని రిజెక్షన్స్ వచ్చినా నిలబడ్డము అంటే ఆ దేవుడి ఆశీర్వాదం మాకుంది కాబట్టి thank you. నమస్తే అండి, నేను మీ గీతా జాన్ రెడ్డి.
నమస్తే అండి, నా పేరు జాన్ రెడ్డి సామ, మాది నల్గొండ డిస్టిక్ అంబార్పేట అనే గ్రామం. ఈ బిజినెస్లో మా వైఫ్కి సపోర్ట్ చేస్తున్నాను. ఈరోజు చాలా సంతోషంగా ఉంది.
ఎందుకంటే వెస్టీజ్లో highest pin double universal crown director అనే లెవెల్ మేము అచీవ్ అయినందుకు.
Thank you.